నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. కలిపురుషుడు బంగారంలో ఉంటాడు అనేటువంటి ఒక వాదన మనం వింటూ ఉంటాం. ఇది ఎంత మాత్రం కూడా నిజమైనటువంటిది కాదు. కలిపురుషుడు ఏంటి, బంగారంలో ఉండడం ఏంటి, ఎంత మాత్రం కాదు. అదేంటంటే శర్మ గారు అలా అంటున్నారు, కలిపురుషుడు ఒక ఐదు స్థానాల్లో ఉంటాడు కదా, అందులో ఒక బంగారం కూడా ఒక స్థానం కదా అని మీకు అనుమానం రావచ్చు. అయితే కలిపురుషుడు బంగారంలో ఉంటాడనేటువంటి మాట వాస్తవమే అయినప్పటికీ కూడా ఆ బంగారము నిజమైనటువంటి బంగారం కాదు. కాకి బంగారము లేదా కల్తీ బంగారము, ఇలాంటి బంగారంలో మాత్రమే కలిపురుషుడు ఉంటాడు. స్వచ్ఛమైనటువంటి బంగారము మనము పైన వేసుకోవడానికి కానీ పూజలకు ఉపయోగించే బంగారంలో కలిపురుషుడు ఎంత మాత్రము ఉండడు. బంగారము అమ్మవారి స్వరూపం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం అని అమ్మవారిని శ్రీ సూక్తంలో బంగారంతో పోలుస్తారు. మనము పూజల్లో కానివ్వండి, లేకపోతే ఆలయాల్లో కానివ్వండి, బంగారముతో ఆభరణాలు అమ్మవారి మెడలో, స్వామివారి మెడలో మనం చూడమా? కలిపురుషుడు ఉంటే మరి అమ్మవారికి భగవంతుడికి ఎందుకు ఈ విధంగా బంగారం ఇస్తున్నారు చెప్పండి? కలిపురుషుడు బంగారంలో ఉండడం అనేటువంటిది పూర్తి అసత్యము. కాకి బంగారంలో ఉంటాడు, కల్తీ బంగారంలో ఉంటాడు. కల్తీ బంగారంలో, కాకి బంగారంలో కలిపురుషుడు ఉండడం వలన వాటి వల్ల ప్రమాదాలు ఏర్పడతాయి. స్వచ్ఛమైనటువంటి బంగారంలో కలిపురుషుడు ఉండడు. అలాంటి బంగారము అందరూ ధరించవచ్చు, చక్కగా పూజల్లో ఇలాంటివి ఉపయోగించుకోవచ్చు. ఈ సమాచారం చాలామందికి తెలియదు కనుక మీరు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.